ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాష్ట్ర స్థాయి ఫారెస్ట్ అకాడమీ అవసరాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లినట్లు రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ చెప్పారు. దీనిపై స్పందించిన పవన్ కళ్యాణ్ కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి దివాన్ చెరువులో ఫారెస్ట్ అకాడమీ ఏర్పాటుకు కృషి చేశారని అన్నారు. 12 ఎకరాల్లో 30 కోట్లతో ఫారెస్ట్ అకాడమీ ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. ఫారెస్ట్ అకాడమీ ఏర్పాటులో పవన్ కళ్యాణ్దే కీలక పాత్ర అంటున్న ఎమ్మెల్యే బత్తుల రామకృష్ణతో మా ప్రతినిధి Kameswararao face to face.
AP deputy CM Pawan Kalyan, కేంద్ర మంత్రి గజేందర్ సింగ్ షెకావత్ రాజమండ్రిలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు అయితే మాత్రం శ్రీకారం చుట్టారు. మొత్తం ఓ పక్క గోదావరి పుష్కరాల నేపథ్యంలో పుష్కర ఘాట్లు శంకుస్థాపన మరియు సైన్స్ అకాడమీ, సైన్స్ సంబంధించిన మ్యూజియం, మరొకటి అటవీ శాఖ డెవలప్మెంట్ కోసం అటవీ భవన్, దానికి సంబంధించి మొత్తం కూడా పలు అభివృద్ధి కార్యక్రమాలకైతే మాత్రం AP deputy CM Pawan Kalyan అయితే మాత్రం ఉదయం నుంచి కూడా శంకుస్థాపన జరుగుతున్నాయి. ప్రస్తుతం మనతో పాటు రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణమూర్తి ఉన్నారు. రాజానగరం కాన్స్టిట్యున్సీలో ఏదైతే ఉందో ఈ ఫారెస్ట్ సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన చేతుల మీద అంకురార్పణ జరగనున్నాయి. ఈ మొత్తం ఈ నిధులు సమీకరించడంలో ఏపీ డిప్యూటీ సీఎంతో కూడా మొత్తం కీలకంగా వ్యవహరించి మొత్తం ఈ ఏదైతే ఉందో ఫారెస్ట్ అకాడమీ ఈ నిధులు తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన రాజనగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణమూర్తి మనతో పాటు ఉన్నారు. అసలు ఏంటి ఇక డెవలప్మెంట్స్ ఏంటి వారి మాటల్లో కూడా అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఫారెస్ట్ అకాడమీ స్టేట్లో ప్రప్రథమంగా అంటే రాష్ట్ర బైఫర్కేషన్ అయిన తర్వాత తొలిసారిగా ఫారెస్ట్ అకాడమీ బిల్డింగ్స్ ఆధునీకరణ ప్లస్ డెవలప్మెంట్స్ ఈ నిధులు సమీకరించడంలో మీరు కీలకంగా పాత్ర పోషించారు. ఏంటి ఇక్కడ జరగబోయే కార్యక్రమం మరికొద్దిసేపట్లో?
ముందుగా Prime9 TV ప్రేక్షకుల నమస్కారాలు. రాజానగరం నియోజకవర్గం కూటమి ప్రభుత్వంలో అభివృద్ధిలో బ్రహ్మాండమైనటువంటి గేర్ మార్చి పరిగెడుతూ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇక్కడ ఎన్నడూ చూడని విధంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. సంక్షేమం, అభివృద్ధి సమపాళ్ళలో నడుస్తుంది. అందులో ముఖ్యంగా ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ యొక్క ఫారెస్ట్ అకాడమీ, ఈ స్టేట్ లెవెల్ ఫారెస్ట్ అకాడమీ, ఇక్కడ ఫారెస్ట్ అకాడమీ లేకపోవడం వల్ల మనకి ఆంధ్ర తెలంగాణ బైఫర్కేషన్లో అక్కడ తెలంగాణలో ఫారెస్ట్ అకాడమీ వాళ్ళకు ఉండిపోయింది. కానీ మన ఆంధ్రాకి ఫారెస్ట్ అకాడమీ లేక సిబ్బందికి కావాల్సినటువంటి ట్రైనింగ్ ఇవ్వలేకపోతున్నారు. ఎక్కడైనా ఇస్తే టెంపరీ ట్రైనింగ్ 15 డేస్ ఇచ్చి ఫీల్డ్కి పంపించేయడం జరుగుతుంది. వాళ్ళ క్వాలిటీ కూడా సరైన క్వాలిటీ సర్వీస్ ఇవ్వలేకపోతున్నారు. అలాంటి పరిస్థితుల్లో స్టేట్కి ఫారెస్ట్ అకాడమీ ఒకటి అవసరం ఉందని తెలిసిన వెంటనే ఇది డిప్యూటీ సీఎం గారి దృష్టికి, ఈ ఫారెస్ట్ సంబంధించినటువంటి మంత్రి కూడా కాబట్టి వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారి దృష్టికి తీసుకెళ్తే దీంట్లో పలు అవంతరాలు కూడా వచ్చినాయి. ఈ యొక్క రిజర్వ్ ఫారెస్ట్లో ఫారెస్ట్ అకాడమీ పెట్టకూడదు, లేదా చాలా క్వరీస్ వస్తే కూడా ఆయన సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి ఏదైతే మనకి ఈ యొక్క డబుల్ ఇంజిన్ సర్కార్ ఉందో, అంటే స్టేట్లో సెంటర్లో కూడా ఒకే కూటమి పాలన ఉండడం వల్ల ఇది సులభతరం అయింది. ఈ యొక్క ఫారెస్ట్లోనే ఈ యొక్క ఫారెస్ట్ అకాడమీకి సరిపడగా స్థలాన్ని సుమారు 12.5 ఎకరాల స్థలం కేటాయించి దానికి సంబంధించినటువంటి నిధులు కూడా కేటాయించారు. ఈ యొక్క కేటాయించి రాష్ట్ర లెవెల్లో, స్టేట్ లెవెల్లో కూడా ఇప్పుడు ఏ అధికారులైనా సరే ఫారెస్ట్కి సంబంధించిన పూర్తిగా ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తిగా ఎస్టాబ్లిష్ చేసి దీంట్లో ట్రైనింగ్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి class rooms, administrative blocks, hostel, guest హౌస్లు, స్విమ్మింగ్ పూలు, స్పోర్ట్స్ గ్రౌండ్ అన్నీ కూడా కంప్లీట్గా ట్రైనింగ్ అకాడమీ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఒక యూనివర్సిటీ లాగా ఇక్కడ రాబోతుంది ఇది. ఈ యొక్క రాజానగరం నియోజకవర్గ ప్రజల చిరకాల వాంఛ ఇది. ఇది ఎప్పటి నుంచో చాలామంది అనుకున్నారు కానీ ఎవరు చేయలేకపోయారు. ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశీస్సులతో ఈ రాజానగరం నియోజకవర్గం తరఫున పలుమార్లు నేను ఇక్కడ ఢిల్లీకి అలాగే స్టేట్ లెవెల్లోని సెంట్రల్కి తిరగడం వల్ల ఈ యొక్క డిప్యూటీ సీఎం గారు దీని మీద ఖచ్చితమైనటువంటి కమిట్మెంట్తో వాళ్ళు దీన్ని ప్రాసెస్ తీసుకుని చొరవతో ఆయన పనిచేయడం జరిగింది. అలాగే ఎంపీ పురంధేశ్వరి గారు కూడా దీనికి పూర్తి స్థాయిలో సహకరించి రాజానగరం నియోజకవర్గంలో పెట్టడానికి వారు కూడా సహకరించారు. ఈ యొక్క సహకరించినటువంటి ఈ యొక్క ఎంపీ గారికి అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారిది కూడా పూర్తిగా కీలక పాత్ర ఉంది ఇందులో. ఇక్కడ రాజమండ్రిలో పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవం చెరువు రాజానగరం నియోజకవర్గంలో పెట్టాలి అని నేను పలుమార్లు అడిగినప్పుడు కూడా వారి యొక్క అవుట్రైట్గా సపోర్ట్ ఇవ్వడం కూడా నాకు సంతోషాన్ని ఇచ్చింది. ఇంత మంచి అకాడమీ నా హయాంలో రాజానగరం నియోజకవర్గంలో రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. దీనివల్ల లోకల్గా కూడా ఒక ఉద్యోగ అవకాశాలు కూడా దొరుకుతాయి, చిన్న చిన్న ఉద్యోగాలు కూడా దొరుకుతాయి. దీనివల్ల కూడా పబ్లిక్ కొంచెం డెవలప్ అవుద్దనే ఉద్దేశంతో ఇక్కడ కావాలని తీసుకొచ్చాం. ఖచ్చితంగా మాత్రం దీనికి సహకరించినటువంటి సెంట్రల్ గవర్నమెంట్కి, అదేవిధంగా ముఖ్యంగా వచ్చేసేసి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, పార్లమెంట్ సభ్యురాలు సోదరి పురంధేశ్వరి గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పుడు స్టేట్లో ఇది మొదటి అటవీ భవన్ అంటారు. ఇది మొత్తం టోటల్గా దీనికి సంబంధించి ఎన్ని ఎకరాల్లో విస్తీర్ణం
12.5 సుమారు 12 ఎకరాల 12.5 ఎకరాల్లో ఈ మొదటి ఫేజ్ ఇక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నారు.
ఫేజ్ 1
అందులో బిల్డింగ్లో ఫేజ్ 1లో వచ్చేసి 6.5 ఎకరాల్లో బిల్డింగ్ వస్తుంది. మిగతాదంతా కూడా మిగతా యాక్టివిటీస్ పర్పస్ అంతా కూడా ఏర్పాటు చేస్తున్నారు. కానీ ఇది రాజానగరం నియోజకవర్గ చరిత్రలో ఒక అమోఘమైనటువంటి విషయం. డిప్యూటీ సీఎం గారు చొరవతో ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాం.
అంటే మొత్తం ఫండింగ్ ఏదైతే 12 ఎకరాల విస్తీర్ణంలో అకాడమీ దీని ఫండింగ్ మొత్తం కూడా స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్?
ఇనిషియల్గా 30 crores sanction చేశారు. కానీ ఇప్పుడు ఫేజ్ 2లో మొత్తం కూడా ఏమేమి కావాలనేది చూసి దాన్ని బట్టి కూడా పూర్తి స్థాయిలో ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్గా చేసి ఈ యొక్క స్టేట్ లెవెల్లో అకాడమీ ఇది, not only ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో లేకపోతే జోన్ వైజ్ కాదు, ఆంధ్రప్రదేశ్కి ఇటు ఇచ్చాపురం నుంచి మొదలు పెడితే అటు అనంతపురం చివరి వరకు కూడా చూసుకున్న మొత్తం స్టేట్ అంతా కూడా ఇక్కడ రాజానగరం కాన్స్టిట్యున్సీ వచ్చి ట్రైనింగ్ తీసుకునే విధంగా ఫారెస్ట్ అధికారులు అందరికీ కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నాం. Thank you.
ఇది ఇక్కడున్న పరిస్థితి. బత్తుల బలరామకృష్ణ చెప్తున్న పరిస్థితి ఏంటంటే స్టేట్ లెవెల్లో ఫారెస్ట్ అకాడమీ అదే మాత్రం మరొక సేపట్లో ప్రారంభించనున్నారు. దీనికి సంబంధించి అయితే మాత్రం AP deputy CM Pawan Kalyan, AP CM Chandrababu మొత్తం కూడా 30 CR మొత్తం కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మొత్తం ఏదైనప్పుడు కూడా స్టేట్ మొత్తం కూడా ఎక్కడి నుంచే ఫారెస్ట్ ఆఫీసర్లందరికీ ట్రైన్ చేసే పరిస్థితి ఉంది. బైఫర్కేషన్ అయిన తర్వాత ఆ స్టేట్లో ఎక్కడ కూడా ఫారెస్ట్ స్టేట్ లెవెల్ ఆఫీస్ అయితే లేదు. ఎక్కడ ఏదైతే ఉందో ఫారెస్ట్ అకాడమీని ఎక్కడ ఏర్పాటు చేయడం మా నియోజకవర్గం చాలా సంతోషంగా ఉందని చెప్తున్న పరిస్థితి ఉంది. ఇది ఎక్కడున్న తాజా పరిస్థితి.